చేశారనుకోండి, క్యాన్సర్ చిన్నగా ఉండదు, పెద్దగా అయిపోతుంది. అదే కాకుండా అన్ట్రీటెడ్ అంటే మీరు సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకున్నప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ కారి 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 అనీమియా వస్తుంది తెల్ల కామర్లో. సో అనీమియా వచ్చినప్పుడు మీకు చాలా ఫటీగ్ ఉంటుంది, చాలా ఈజీగా టైర్డ్ అయిపోతారు. సివియర్ ఫార్మ్స్ అంటే చాలా సివియర్ అనీమియా ఉన్న వాళ్ళు కూడా చూశాను నేను. సో హార్ట్ ఫెయిల్యూర్లో వస్తారనమాట. సో ఇవన్నీ complications of neglected haemorrhoids or piles. ముఖ్యమైనది ఏంటంటే క్యాన్సర్ మిస్ అవ్వడం. సో 6 months, 1 year, 2 years మీరు సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకుండా దాన్ని నిర్లక్ష్యం చేస్తూ అలాగే ఉన్నారనుకోండి, సో క్యాన్సర్ చిన్నగా ఉంటే పెద్దగా అయిపోతుంది, స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనం ఏం చేయలేము, ట్రీట్మెంట్ క్యూర్ అనేది మాత్రం చేయలేము అనమాట. సో అందుకోసమే మోషన్లో బ్లడ్ పడితే ఎంత పైల్స్ బ్లీడింగ్ అయినా కూడా మీరు వెళ్ళి డాక్టర్ గారిని సంప్రదించాలి. జనరల్ సర్జన్ అయినా కన్సల్ట్ కావచ్చు, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అయినా కలవచ్చు, ఫిజిషియన్ కూడా కలవచ్చు. సో వెళ్ళి కరెక్ట్గా మీరు హిస్టరీ అంతా డిస్కస్ చేసుకొని ఎగ్జామినేషన్ చేస్తారు. బెడ్ సైడ్ ఎగ్జామినేషన్ ప్రాక్టోస్కోపీ అని చేస్తాము, అవసరమైతే ఎండోస్కోపీ, కొలనోస్కోపీ ఇవన్నీ చేస్తారు. సింప్లెస్ట్ ఎవాల్యుయేషన్, పెద్ద కాస్ట్లీ ఎవాల్యుయేషన్ కాదండి, simple evaluation, thorough history taking and clinical examination followed by proctoscopy or sigmoidoscopy. ఇవి చాలా సింపుల్ టెస్ట్ అండి. ఇవి చేసుకుంటే మనకు డెఫినెట్లీ మనం బ్లీడింగ్ ఎందుకు అవుతుంది, ఏమన్నా మిస్ అవుతున్నామా, క్యాన్సర్ లాంటి కారణాలు ఏమన్నా మిస్ అవుతున్నామని మనకు తెలుస్తుందండి. మోషన్లో బ్లడ్ పడుతున్నప్పుడు నిర్లక్ష్యం లేకుండా ఎంత త్వరగా అయితే అంత త్వరగా మీరు డాక్టర్ని సంప్రదించండి. పైల్స్ అనేది చాలా కామన్ కాజ్, పైల్స్ ట్రీట్మెంట్ కూడా చాలా సింపుల్. కానీ క్యాన్సర్ అనేది దాని స్టేజింగ్, అప్రాప్రియేట్ పెద్ద ట్రీట్మెంట్, దానికి long treatment, chemotherapy, surgery, radiation అన్నీ ఉంటాయి. కాబట్టి అర్లీగా డయాగ్నోస్ చేస్తేనే క్యాన్సర్ మనం క్యూర్ చేస్తాం. పెద్ద ప్రేగుల్లో వచ్చే క్యాన్సర్ని మిస్ కాకూడదంటే మీరు నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ని సంప్రదించాలి. డాక్టర్ని సంప్రదించి కరెక్ట్గా డయాగ్నోస్ చేసుకుని దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఆ సిమ్టమ్స్ని ఇగ్నోర్ చేసి ఎవాల్యుయేషన్, ట్రీట్మెంట్ వాయిదా వేశారంటే మీకే నష్టం అండి. ఇంకొకటి ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా, క్యాన్సర్ ఎప్పటికీ అర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేస్తే దాన్ని క్యూర్ చేయగలుగుతాం. మీరు క్యాన్సర్ ఎంత లేట్ ప్రజెంటేషన్ ఉంటుందో అంత క్యూర్ ఛాన్సెస్ తగ్గిపోతాయి. అర్లీ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్లో క్యూర్ పాసిబుల్, మొత్తం దాన్ని ట్రీట్ చేయొచ్చు. క్యాన్సర్ లేట్గా వచ్చి లేట్గా డయాగ్నోస్ అయ్యి అడ్వాన్స్ స్టేజ్లో ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా తగ్గిపోతాయి. క్యూర్ అనేది ఇంపాసిబుల్, క్యూర్ అనేది చాలా కష్టం. క్యాన్సర్ అనేది చాలా అడ్వాన్స్ స్టేజ్లో వచ్చి లేట్గా ప్రజెంటేషన్ ఉంటే, లేట్గా డయాగ్నోస్ చేస్తే the cure చేసే ఛాన్సెస్ తగ్గిపోతాయి. అది చాలా కష్టం అయిపోతుంది క్యాన్సర్ క్యూర్ చేయడం. అర్లీ స్టేజ్లో వస్తే క్యాన్సర్ క్యూర్ చేయడము చాలా ఛాన్సెస్ ఎక్కువ అండి. నా పేరు డాక్టర్ దత్తారాం అండి. నేను కన్సల్టెంట్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మరియు laparoscopic surgeon, gastro intestinal, liver and pancreatic cancer surgeon. నేను హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్లో సేవలు అందిస్తున్నాను అండి. మీకు ఇలాంటి కంటెంట్ నచ్చినట్టయితే like, share and subscribe and comment. నన్ను సంప్రదించాలంటే 9895437059 ఈ నెంబర్కి ఫోన్ చేసి ఆర్ వాట్సాప్ ద్వారా మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చండి. Thank you so much.